కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ స్కీం కార్మికులను పర్మినెంట్ చేసి కనీస వేతనం నెలకు ఇరవై ఆరు వేలు అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సెప్టెంబర్ ఏడున హైదరాబాద్లో జరిగే ఐఎఫ్టియు రాష్ట్ర సదస్సును జయప్రదం చేయాలని ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు ఐ కృష్ణ కార్మికులకు పిలుపునిచ్చారు. గోదావరిఖని ఐఎఫ్టియు కార్యాలయంలో రాష్ట్ర సదస్సు ప్రచార పోస్టర్లను ఆవిష్కరించిన అనంతరం ఆయన మాట్లాడారు.
కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలి. కనీస వేతనం కనీస వేతనం కాంట్రాక్టు కార్మికులకు చట్టబద్ధ హక్కులు. ఇవాళ దేశంలో పనిచేస్తున్నటువంటి కోట్లాది మంది కాంట్రాక్ట్ కార్మికులు, అవుట్సోర్సింగ్ కార్మికుల యొక్క పరిస్థితులు ఇవాళ ప్రభుత్వాలు ఏమాత్రం కూడా అట్లాంటి పరిస్థితులపై స్పందించకుండా, ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులకు చట్టబద్ధ హక్కులు కల్పించకుండా, కాంట్రాక్టు కార్మికులకు ఇరవై ఆరు వేల కనీస వేతనం అనేక సంవత్సరాల నుంచి కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నప్పటికీ కూడా పరిశీలన చేయకుండా, పని భద్రత కల్పించకుండా ఇవాళ దేశంలో అమలవుతున్నటువంటి కార్మిక చట్టాలన్నీ కూడా కాంట్రాక్టు కార్మికులకు ఆమడ దూరంలో ఉన్నాయి తప్ప వాటిని ఏమాత్రం కూడా ప్రభుత్వాలు ఇలాంటి కార్మికులకు వర్తించడం చేయడం లేదు. ఈ కాంట్రాక్టు తర్వాత అవుట్సోర్సింగ్ కార్మికుల యొక్క సమస్యలపై చర్చించేందుకు సెప్టెంబర్ ఏడవ తేదీన హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రాష్ట్ర సదస్సును ఇవాళ ఐఎఫ్టియు జరపబోతుంది. ఈ సదస్సులో అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులు, రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి కార్మికుల యొక్క జీవన స్థితిగతులు, పరిశ్రమల్లో ఎదురవుతున్నటువంటి అనేక సమస్యలతో పాటు కార్మిక చట్టాలు, ప్రభుత్వ తీరుపై చర్చించి పెద్ద ఎత్తున కార్మికుల్ని దేశవ్యాప్తంగా ఆందోళనకు సమీకరించడానికి అనేక నిర్ణయాలు తీసుకోబడతాయి. కనుక సెప్టెంబర్ ఏడవ తేదీన హైదరాబాద్లో జరిగేటువంటి సదస్సును ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతం నుంచి వందలాది మంది తరలి విజయవంతం చేయాల్సిందిగా మేము రామగుండం పారిశ్రామిక ప్రాంత కార్మిక వర్గానికి ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీని విజ్ఞప్తి చేస్తున్నాం.